Hello, నేను మీ Swathi, welcome to our channel. అందరికీ first of all happy new year twenty twenty four. Twenty twenty ఫోర్లో ఇది మన ఫస్ట్ వ్లాగ్ అనమాట. సో ఏం లేదు, సింపుల్గా అట్లా బయటికి వెళ్తున్నాం. ఎటు పోతాం ఏంటిది అని చెప్పేసి కూడా అసలు అనుకోలేదన్నమాట. సో ఎటు పోతాం అని చెప్పేసి నాతో పాటు మీరు కూడా చూడండి. సో ఎక్కడికి వెళ్తాం ఏంది అని చెప్పేసి తెలుసుకోవాలంటే షో స్టార్ట్ చేయాలి కదా. Let's start the show. అట్లా మొత్తానికైతే బయలుదేరి వెళ్తున్నాం. సో ఎక్కడికి వెళ్తాం ఏంటిది అని చెప్పేసి నాతో పాటు మీరు కూడా చూడండి అండ్ స్కిప్ చేయకుండా. మంచి మంచి వ్లాగ్స్ మన ఛానల్లో ఉంటాయి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే please do like, share, subscribe and me family members కూడా
షేర్ చేయండి. అండ్ పక్కన నోటిఫికేషన్ బెల్ కూడా ఉంటుంది, దాన్ని అయితే కొడితే నేను ఇలా వీడియో పోస్ట్ చేయగానే మీకైతే అలా నోటిఫికేషన్ వస్తుంది. సో మొత్తానికి అట్లా బయటికి అయితే వెళ్ళినాం అన్నమాట. ఎక్కడికి పోతున్నాం ఏంటిది అని చెప్పేసి సీరియస్గా నాకైతే తెలియదు అండ్ మా వాళ్ళకి కూడా తెలియదు అనమాట. సో అట్లా బయలుదేరిపోయినాం. నార్మల్గా ఎటన్నా పోదాం అనుకున్నప్పుడు ఇంట్లోనే ప్లాన్ చేసుకుంటాం అనమాట, ఇటు అటు అని చెప్పేసి. సో మామూలుగా న్యూ ఇయర్ అంటే లంచ్కి అట్లా వెళ్ళేసి వద్దామేమో అనుకున్నాము. సో అట్లా బయలుదేరిన తర్వాత మాకు దగ్గరలోనే ఉంటాయి చాలా విజిటింగ్ ప్లేసెస్ అయినా, మాల్స్ అయినా అండ్ రెస్టారెంట్స్ అయినా. సో ఇంకా అవన్నీ కూడా దాటేసి వెళ్ళిపోయినాం అనమాట. సో ఎటు పోతున్నాం ఏందని చెప్పేసి నేనైతే మస్తు ఎగ్జైటింగ్ ఉన్నా. సో అట్లా వెయిట్ చేస్తూ ఉన్నా వెయిట్ చేస్తూ ఉన్నాను కానీ నేనైతే అస్సలు అడగలేదనమాట ఎక్కడికి వెళ్తున్నాం అని చెప్పేసి. సో కొంచెం సర్ప్రైజింగ్ ఉంటుందని అట్లా రోడ్స్ అని ఖాళీగా ఉన్నాయని చూస్తుంటే ఒక్కో దగ్గర స్టార్ట్ అయిపోయింది అనమాట ట్రాఫిక్ అయితే. సో ఫైనల్గా ఇది రామకృష్ణ మఠ్ దగ్గరికి అయితే వచ్చేసినాము. సో మా ఇంటి నుంచి ఇదంతా చాలా దూరం, అసలు ఎంత లాంగ్ తీసుకెళ్ళిపోతూ ఉన్నాడు. సో ఎక్కడికి వెళ్తున్నాం అని చెప్పేసి ఇప్పటికి కూడా తెలియదు. సో అట్లా వెళ్తూ ఉంటే ఇంకా సెక్రటరియట్ వచ్చింది, బిర్లా టెంపుల్ వచ్చింది. సో అవన్నీ కూడా క్రాస్ అయిపోతూ వెళ్తూ ఉన్నాము. సో ఇంకా కొంచెం కొంచెం వెళ్తున్న కొద్దీ ట్రాఫిక్ అయితే ఫుల్ అయిపోయింది. సో న్యూ ఇయర్ కదా, మనలాగే చాలామంది బయటకు వచ్చేటోళ్ళు ఉంటారు. సో చూసేసరికంటే ఫైనల్గా నాంపల్లి ఎగ్జిబిషన్ దగ్గరకు వచ్చి ఆగింది మా కారు. సో జనవరి ఫస్ట్ రోజు అయితే నాంపల్లి ఎగ్జిబిషన్ ఓపెనింగ్ అవుతుంది. సో నాకైతే ఆ విషయం అసలు గుర్తులేదు, ఎందుకంటే ఎవ్రీ ఇయర్ నేను ఖచ్చితంగా వెళ్తాను. సో అట్లా మా పాప అయితే పడుకుని పోయింది. సో ఇంకా అప్పుడప్పుడే ఓపెన్ అవుతూ ఉంది, ఫోర్ ఓ క్లాక్ అయితే స్టార్ట్ అవుతుంది. సో లంచ్ చేసి వద్దాంలే అని చెప్పేసి ఇంకా ఒక దగ్గరికి అయితే లంచ్కి వచ్చినాం అనమాట.
అట్లా మొత్తానికి తిరిగి తిరిగి ఆకలేసింది, తినడానికి వచ్చినాం. ఆమె తినేసి మళ్ళీ తిరుగుతాం. సో ఎటు పోతాం ఏందని చెప్పేసి Keep watching.
అట్లా నాంపల్లి గ్రౌండ్ని ఒక్క లుక్ వేసేసుకొని సర్లే కొద్దిసేపు అట్లా స్పెండ్ చేసి వద్దాం బయటికి, దగ్గరలో ఉన్న రెస్టారెంట్లో ఏదైనా మంచిగా ఫుడ్ తినేసి వద్దాం అని చెప్పేసి చూస్తే మా వారైతే కొంచెం లోకల్ అన్నమాట. సో దగ్గరలో మంచి రెస్టారెంట్స్ బాగా ఐడియా ఉంటాయి. సార్వి రెస్టారెంట్ అని చాలా బాగుంటుందంట ఫుడ్ ఇక్కడ. సో ఎవరైనా ట్రై చేస్తే మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. సో అట్లా అక్కడైతే ఫుడ్ని ఎంజాయ్ చేసినాం అనమాట. అసలు బిర్యానీ అయితే అప్పుడే హండి నుంచి దించిన బిర్యానీ అసలు అద్దరిపోయింది.
So అట్లా ఫుడ్ అయితే తినేసి బయలుదేరినాం.
సో ఫుడ్ని అట్లా న్యూ ఇయర్ రోజు మంచిగా ఎంజాయ్ చేసి ఇంకా బయలుదేరిపోయినాం.
చెప్పవా
సో ఎగ్జిబిషన్కి వెళ్దామని అంటే మా పిల్లలు అక్కడికి వద్దు అన్నారు, ఎందుకంటే చాలాసార్లు నాతో వచ్చారన్నమాట.
ట్యాంక్ బండ్కా? Where you?
సో నా షాపింగే ఉంటుంది కానీ వాళ్ళకి కాళ్ళ నొప్పులు తప్ప ఇంకేం ఉండదు. సో ఫైనల్గా జెయింట్ వీల్ అవి ఇవి రెండు మూడు ఎక్కిస్తాను కానీ అవి కూడా వాళ్ళు అంత ఇంట్రెస్టెడ్ లేరు అనమాట. సో ఐమాక్స్కి వెళ్దామని పిల్లలు అడుగుతూ ఉంటే సో అక్కడికైతే బయలుదేరిపోయినాం. సో వెళ్తూ ఉంటే ఇంకా అంబేద్కర్ స్టాచ్యూ అవన్నీ కనిపిస్తాయి కదా. సో మనకు ఫోటోగ్రఫీ ఇష్టం ఉన్న వాళ్ళకి ఏంటంటే ఏది కనిపించినా మంచి ప్లేసెస్ అట్లా క్యాప్చర్ చేసేస్తాం. సో అట్లా ప్రసాద్ ఐమాక్స్కి అయితే రీచ్ అయిపోయినాం. సో బయట నుంచి చూస్తే అమ్మ జనాలు ఏం లేరులే అనిపించింది, కానీ ఒక్కసారి లోపలికి వెళ్ళిన తర్వాత చూసేయండి. సో ప్రపంచం అంతా కూడా ఎవరు ఇంట్లో కూర్చోవట్లేదు, అందరూ ఎంజాయ్ చేయడానికే ఇష్టపడుతున్నారు అని చెప్పేసి నాకైతే అర్థమైందనమాట. సో యా ఉన్నది చిన్న లైఫ్, అనిపించింది చేయాలి అంతే, తినాలనిపించింది తినాలి అని చెప్పేసి నేనైతే అనుకుంటాను అనమాట. సో అట్లా ఐమాక్స్కి వచ్చేసరికంటే ఫుల్ జనాలు, అసలు ఇంతమంది ఉంటారని ఎక్స్పెక్ట్ చేయలేదు, ఉంటారు అనుకున్నాను కానీ. సో అట్లా మొత్తానికైతే ఐమాక్స్కి రీచ్ అయిపోయినాం.
అట్లా ఫైనల్గా ఐమాక్స్ దగ్గరికి అయితే వచ్చినాం అనమాట. సో చెప్పినా కదా అసలు ఏం ప్లాన్స్ లేవు, ఎటు పోదాం అనుకున్నాం ఏం తెలియదు. పిల్లల్ని అట్లా మొత్తం హైదరాబాద్ అంతా చుట్టూ తిప్పుదామని చెప్పేసి ప్లాన్ లెక్క అయిపోయింది అనమాట. ఈరోజు మొత్తానికి ఐమాక్స్ రీచ్ అయిపోయినాం. సో అట్లా ఒక్కసారి లోపల లుక్ వేసుకొని వద్దాము, ఏమన్నా చేయగలుగుతామా, ఏమైనా ఆడిపివచ్చా పిల్లల్ని అని చెప్పేసి. సో మా పిల్లలు అయితే అక్కడ రిలాక్స్ అయిపోయారు, ఇంకేం తిరగడమే స్టార్ట్ చేయలేదు, వాళ్ళతో అలసిపోయినట్టు కనిపిస్తుంది. ఐమాక్స్ వెయిట్ వెయిట్ డాడీ రాని, వెయిట్ ఒక్క నిమిషం, డాడీ వచ్చినాక ఫస్ట్ ఒకటి రేయాన్స్ ఇట్రా, ఇషారా. ఏం చేస్తారు అవన్నీ ఇప్పుడు కొనడానికి లేదు, మనం వెళ్ళేటప్పుడు ఓకేనా, పోయేటప్పుడు దా let's go Isha. ఫైనల్గా బొమ్మ కొనేసుకున్నా. చలో let's go Rayan.
ఎందుకు
స్క్రీన్ వన్
త్రీ అనుకుంటా, screen three third third floor అని చెప్పిండు.
అట్లా మొత్తానికైతే చూసేసరికంటే ఫుల్ జనాలు అన్నమాట. సో మేమే వస్తున్నామేమో బయటకి అని చెప్పేసి ప్రతి ఒక్కరు అట్లనే అనుకొని వస్తారు. సో వచ్చేసరికి అంటే ఇట్లా జనాలు ఉంటారన్నమాట. సో ఇంకా మేము ఏం చేస్తాం, ఎక్కడికి వెళ్తాం, ఏమేం చేయబోతున్నాం అని చెప్పేసి షార్ట్గా అప్లోడ్ చేసిన వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి.
అట్లా మొత్తానికైతే ఏ మూవీకి వచ్చింది చెప్పు? సలార్. సో ఎట్లుంది, మాకు ఎట్లా అనిపించింది అని చెప్పేసి మూవీ అయిపోయిన తర్వాత చెప్తాం. ఈషా ఏ మూవీకి వచ్చినాం చెప్పు? సలార్ చెప్పు. SALAAR movie. సో అది ఇంకా షో టైం అయితే అయిపోయింది అనమాట త్రీ థర్టీకి. సో మూవీ యూజ్ చేసి వచ్చి ఎట్లుంది అని చెప్పేసి చెప్తాను. Okay, bye.
మొత్తానికైతే ఇంకా థియేటర్లోకి ఎంటర్ అయిపోయినాం. And as usual movie first name release అయ్యేటప్పుడు అండ్ హీరో రిలీజ్ అయ్యేటప్పుడు అయితే ఇంకా కేకలు అవి ఇవి ఉంటాయి. సో అదైతే అదిరిపోయింది.
అట్లా మూవీ అయితే ఫస్ట్ హాఫ్ అయిపోయింది. సో ఏం అర్థమైంది అర్థం కాలేదు అనేది ఏం అర్థం కాలేదు. సో మొత్తం మూవీ చూసినాక ఏమనిపించింది అనేది చెప్తాను అనమాట. సో ఇది ఐమాక్స్లో పరిస్థితి, ఫుల్ జనాలు ఉన్నారు. Third floor.
మొత్తానికి అట్లా చూసి ఇట్లా చూసేసరికంటే ఫస్ట్ హాఫ్ అయిపోయింది. మా పాప మ్యాక్సిమం మూవీకి వచ్చేది పాప్కార్న్ కోసము, ఫ్రెంచ్ ఫ్రైస్ కోసము అండ్ కోక్ ఉంటుంది కదా, సో అట్లా వాటి కోసం అనమాట. సో ఇంకా ఆమెకి ఏం అర్థమవుతుంది మూవీ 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 అని ఏడుస్తుంది కానీ సో వాటి కోసం. సో అట్లా మొత్తానికైతే ఇంకా ఫస్ట్ హాఫ్ అయిపోయింది. మూవీ ఎట్లుంది ఏంటిది అని చెప్పేసి చెప్తాను.
ఏమైంది? What happened? Let's go fast.
దాని వెనుక ఒక ఉపద్రవం దాగి ఉంది.
Game ఆడతావా? గేమ్స్ ఆడతావా? అక్కడ ఇంకా ముందున్నాయిదా అర్జున్. ఏ లుక్ లుక్ లుక్. ఈషా బాగుందా మూవీ? బాగుందా? బాగుందా? అట్లా మూవీ అయిపోయింది. Back to home.
कल इधर तक नहीं आता यार ये डोसा खाने के लिए।
वहाँ से डोसा पास है।
इधर से।
అట్లా మూవీ అయిపోగానే కిందకి దిగేసరికి కరెక్ట్గా గేమ్ జోన్లోకే దిగుతామన్నమాట. సో అక్కడ ఏంటంటే ఒకవేళ పిల్లల్ని ఆడిపియాలనుకుంటే ఎస్పెషల్గా ఆడిపియడానికి తీసుకురావాలి. సో మార్నింగ్ నుంచి మనం తిరుగుతూ ఉన్నాం కాబట్టి అక్కడ స్పెండ్ చేయడం అనేది కష్టం. అండ్ that అక్కడ ఒక్కొక్క ప్లేస్కి అట్లా మనీ పే చేసి ఆడడం ఉండదు, ఏదో కార్డ్ తీసుకోవాలి. సో అన్ని గేమ్స్కి సంబంధించి సో మ్యాక్సిమం అట్లా కవర్ చేసేటట్టు అయితేనే అక్కడికి వెళ్ళాలన్నమాట. సో ఇంకా అదంతా మాతో కాదని చెప్పేసి ఇంకా వెళ్తూ ఉన్నాం అనమాట. సో వద్దు అని అంటే మా పిల్లలు అంతా ఫోర్స్ ఏం చేయరు, వచ్చేస్తారు. సో అట్లా బయలుదేరిపోయినాము. సో movie review అయితే చెప్తాను అనమాట. సో ఎందుకు అంత హైప్ ఇచ్చారో నాకైతే తెలియదు. సో ఒక్కొక్కరు ఒపీనియన్ ఒక్కొక్కలాగా ఉంటుంది కదా. సో ఓన్లీ ప్రభాస్ కోసం తప్పితే ఆ మూవీ అంతా కనెక్టెడ్ అనిపించలేదు. ఏ విధంగా కూడా ఏ సెంటిమెంట్ కూడా నాకైతే కనెక్ట్ కాలేదు. ఓకే, ఏదో ఒక స్టోరీని నడిపించినారు. సో ఇక మూవీ అంటే అంతే కదా, వాళ్ళు ఏదో మూవీ స్టోరీ క్రియేట్ చేస్తారు, మనం చూడాలి. సో అట్లా అనిపించింది అనమాట నాకైతే.
అట్లా మొత్తానికైతే మూవీ కంప్లీట్ చేసేసుకొని ఐమాక్స్ నుంచి బయటికి వెళ్తున్నాం. వామ్మో జనాలు బాగున్నారు. Isha say bye bye bye. అట్లా ఫైనల్గా ఐమాక్స్ నుంచి బయటికి వచ్చేసా. అంబేద్కర్ స్టాచ్యూ చూసినావా ఈషా? ఇది అంబేద్కర్ స్టాచ్యూ, ఐమాక్స్ థియేటర్. అసలు మా అమ్మో పార్కింగ్ అయితే ఘోరంగా నిండిపోయింది అసలు, మామూలుగా లే. ఫైనల్గా ఐమాక్స్ ప్రసాద్ ఐమాక్స్ పక్కనే ఉన్న అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర అయితే ఉన్నాం. సో ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా కదా. సో ఇంకా ఇంటికైతే పోతున్నాం అనమాట. ఇది ఈరోజు న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అనేవి ఏం లేవు, జో జస్ట్ అట్లా బయటికి వచ్చి ఇట్లా స్పెండ్ చేసినాం, SALAAR movie చూసినాం. సో ఇంకా ఈరోజు ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నాం. ఇంకొక మంచి వ్లాగ్తో ముందుకు వస్తాను. అంటే then bye bye.
అట్లా వెళ్తూ ఉంటే చీకట్లో అసలు ఎంత బ్యూటిఫుల్గా కన కనిపిస్తున్నాయి మన హైదరాబాద్ అందాలు. అంబేద్కర్ స్టాచ్యూ, మన సచివాలయం, సెక్రటరియేట్ అండ్ నైట్ పూట అయితే అసలు ఎంత తాజ్మహల్ లాగా వెలిగిపోతుంది. అండ్ అమరవీరుల స్తూపం నిజంగా దీపం పెట్టినట్టుగానే ఉందన్నమాట.
చెప్పండి. ఇంకా మా పిల్లలకి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అయిపోలేదు, ఐస్ క్రీమ్ కావాలంట. ఏ ఇట్రా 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 భయ్యా, నేను ఏం కావాలి ఇక్కడ ఐస్ క్రీమ్ తొందర రేపు ఒక చోట బాక్స్ తీసుకో. నీకేం కావాలి చెప్పు రియాన్స్, నీకేది కావాలి ఇషా ఐస్ క్రీమ్?
చెప్పు. छोटा वाला दे दो ట్వంటీ రూపీస్ కా. ఈషా నీకు కప్స్ नहीं है? వెనీలా కప్స్ భయ్యా, వెనీలా కప్స్ नहीं है? ప్లేన్ చాక్లెట్ మిక్స్ తీసుకో, ఇగో తింటావా? అట్లా మొత్తానికి twenty twenty four January first ఇట్లా గడిచిందనమాట. ఈ బొమ్మ, ice cream, outing, Salaar movie. చలో let's go.
ఇది మా న్యూ ఇయర్ వ్లాగ్ అనమాట. చిన్న ఫ్యామిలీ, చిన్న వ్లాగ్. సో ఇంకా మంచి మంచి వ్లాగ్స్ అన్నీ కూడా మన ఛానల్లో వస్తాయి. డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. అండ్ పక్కనే నోటిఫికేషన్ బెల్ కూడా ఉంటుంది, దాన్ని కొడితే నేను ఇలా వీడియో పోస్ట్ చేయగానే మీకు అలా నోటిఫికేషన్ వస్తుంది. Thank you so much.